ఉన్మాదం అంతం.
సిజేఎస్సి పంతం.
మానవత్వం వర్ధిల్లాలి.
మతం.
జై భీమ్.
జై భారత్, జై జై రాజ్యాంగం.
అందరికీ వందనాలు. ప్రస్తుతం మేము భీమవరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. 4 జిల్లాల ఈస్ట్, కృష్ణా, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లా 4 జిల్లాల సౌత్ జోనల్ టీంలో ఉన్న హెడ్ ఆఫ్ the departments ఇక్కడికి వచ్చి ఉన్నాయి. గత ప్రభుత్వంలో చాలా చర్చెస్, చాలా క్రైస్తవులు ఇబ్బంది పడి ఉన్నారు. ఆ విషయాన్ని లాస్ట్ ప్రభుత్వంలో చాలాసార్లు అప్పీల్ చేశాము, కానీ మాకు ఏ విధమైన న్యాయము జరగలేదు. ఆ బాధితులు ఇప్పుడు మరలా కలెక్టర్ గారిని ఈ ప్రభుత్వంలో రిక్వెస్ట్ చేయడానికి, అర్జీ ఇవ్వడానికి వచ్చి ఉన్నాం. వారు మాటల్లోనే వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తారు. మొదట సౌత్ జోనల్ అధ్యక్షులు వారు ప్రభుదయాల్ గారు మాట్లాడతారు.
ముందుగా మన సీఎం చంద్రబాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు మా నాన్నగారు మిలిటరీ, ఎక్స్ మిలిటరీ. ఆయనకి కలవపూడి ఏరియాలో 5 ఎకరాల ల్యాండ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అది రాజులు అక్కడ ఉన్నవారు ఆక్రమించుకున్నారు. దాని విషయమై ఎన్నిసార్లు ఎంఆర్ఓ ఆఫీస్లో పిటిషన్లు పెట్టినా, కోర్టు వెళ్ళినా, కలెక్టర్ వెళ్ళినా వాళ్ళు ఇస్తాను ఇస్తాను అంటున్నారే కానీ ఇప్పటి వరకు మా చేతికి ఇవ్వలేదు. కేసులు జరిగినాయి. జేసీ కోర్టులో వేసాము, ఆర్డీఓ కోర్టులో కూడా వేసాము. వారు మీదే మీకే ఇస్తాము రికార్డు ప్రకారంగా అన్నారు, కానీ వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. ఆ ఫైల్ అక్కడే పడుకున్నది, ఇప్పటి వరకు కదలలేదు. కాబట్టి మేము ఇప్పుడు కమిషన్ని ఆశ్రయించి ఇప్పుడు జేసీ గారికి అర్జీ పెట్టుకున్నాము. జేసీ గారు స్పందించారు. ఇప్పటికి 2 వాయిదాలు వేశారు. మొట్టమొదటి వాయిదాలోనే మీరు ఆయన లాస్ అయ్యడానికి ఖచ్చితంగా భూమి ఇవ్వాలి, ఎవరు అందులో ఉన్నారు వారిని వెంటనే ఎంక్వైరీ చేయండి అని చెప్పారు. చెప్పిన తర్వాత ఎంఆర్ఓ అక్కడున్న స్టాఫ్ మాత్రం, కాళ్ళ ఎంఆర్ఓ స్టాఫ్ మాత్రం మాకు సానుకూలంగా ఏమీ స్పందించట్లేదు, వీళ్ళకి ఏమీ లేదు, వీళ్ళకి ఏమీ లేదు అంటానే వచ్చారు.
వీడియో
వ్యతిరేకంగానే మాట్లాడుతూ వచ్చారు. కానీ మాకు అనుకూలంగా ఏమీ జేసీ గారి దగ్గర చెప్పలేదు. జేసీ గారు వాళ్ళ మీద కొంచెం కోప్పడ్డారు. వాళ్ళ హక్కుదారులు వాళ్ళకి ఇవ్వాలి, ఇంతకాలం మీరు ఇలా చేశారు అని న్యాయంగా మాట్లాడి వాళ్ళకి పట్టా ఇచ్చిన భూమిలో ఎవరున్నారో చెప్పండి అని అంటే, ఈరోజు ఆ పట్టా భూమిలో ఉన్నవాళ్ళు, మా పట్టా భూమిలో ఉన్నవాళ్ళు కూడా వచ్చారు.
చాలా న్యాయంగా మాట్లాడారు.
మేము కొనుక్కున్నామండి అదేదో చెప్తే, మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురండి నేను వెరిఫై చేస్తానన్నారు. నేను అన్నాను, ఆఫీసులు అన్నీ తెలుస్తాయి కదా, వాళ్ళ డాక్యుమెంట్స్ అసలు అక్కడి నుంచి ఎలాగెళ్ళింది మిలిటరీ భూమి బయటికి, ఇది ఎంక్వైరీ చేయండి అని అంటే ఆయన మీకు భయపడొద్దు, నేను అన్నాను, ప్రతి 2 సంవత్సరాలకి ఎంఆర్ఓలు వెళ్ళిపోతున్నారు, కలెక్టర్లు వెళ్ళిపోతున్నారు, నా పని మాత్రం ఇదే పెండింగ్లో ఉంది, ఇస్తాను ఇస్తానన్న వాళ్ళు కానీ అవ్వలేదండి అని నేను JC గారితో మాట్లాడితే, మీరు ధైర్యంగా ఉండండి, మీకు పట్టా ఇచ్చి మీ భూమి మీకు అప్పచెప్పే వరకు ఎంఆర్ఓని ట్రాన్స్ఫర్ చేయను, పూచి నాది, భయపడొద్దు అని
కలెక్టర్లు వెళ్ళిపోతున్నారు, అందరూ ఇదే మాట చెప్తున్నారు. బాధ్యత నాది అని చెప్పారు. అందరు క్లాప్స్ కొడదాం
ఆమేన్.
చెప్పి JC గారు ప్రవీణ్ గారు చెప్పారు.
జేసీ గారిని బట్టి, ప్రవీణ్ గారిని బట్టి మనం
కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. మరి ఆయన అన్న మాట నిలబెట్టుకుని ఖచ్చితంగా చేస్తారని ఆశపడుతున్నాను.
ధన్యవాదాలు.
మరలా రేపు శుక్రవారం రమ్మన్నారు, ఈలోపు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి రమ్మన్నారు. మరి ఈ విషయాలు ఎలాగా ఎంఆర్ఓ వీళ్ళు చేస్తారో తెలీదు. నేను ఎప్పుడు చేస్తారండి, మరి రేపు శుక్రవారమే కదా రమ్మన్నారని అడిగితే, మీకు నోటీసు పంపుతామండి, మీకు తెలియజేస్తామండి అన్నారు. కానీ నాకేది క్లియర్గా ఈరోజు ఏమీ చెప్పలేదు. అవన్నీ కూడా సరిగ్గా చేసి వెంటనే త్వరగా దాన్ని క్లియర్ చేస్తాం. మొన్న అన్నారు ఇప్పుడే మీకు పట్టా రాసి చేయగలను, ఇప్పుడే మీకు చేయగలను, కానీ మళ్ళీ కోర్టులు కేసులు మీరు పడలేరు కదా, ఏ గొడవ లేనిది మీకు ప్రశాంతంగా ఇస్తానండి అన్నారు. అందుకే కూడా నేను JC గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆయన నమ్ముతున్నాం, మేము బిలీవ్ చేస్తున్నాం.
ఆయన నమ్ముతున్నాం, ఆయన చేస్తారని నమ్ముతున్నాం.
ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు
ఈ ప్రభుత్వంలో మన చంద్రబాబు గారి ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దని, అన్యాయాలు అక్రమాలు ఉండవని ఆశిస్తూ, మరి నేను నమ్మి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తున్నాను, జరిగిన విషయాలు తెలియజేస్తున్నాను. మరి పూచి తీసుకొని అధికారులందరూ త్వరగా ఈ కార్యాలు చేస్తారని నేను నమ్ముతున్నాను.
తగిన న్యాయం త్వరలో
అలాగే చర్చిలు కూడా ఎన్నో చర్చిలు అక్రమంగా పడగొట్టారు. మరి వాళ్ళ విషయంలో ఎమ్మెల్యేలకి చెప్పినా ఎవరు పట్టించుకోలేదు.
రీబిల్డ్ చేయాలి.
మరి దాని విషయంలో కూడా ఇప్పుడు మా సహోదరుడు యేసుపాదం గారు అప్పుడు నుంచి కలెక్టర్ పెట్టినా అవ్వలేదు, మరి ఇప్పుడు వస్తే నేను చేస్తాను అని చెప్పారు. ఆయన మాటల్లో మనం విందాం.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన దైవజనులందరికీ ప్రభునామములో వందనాలు తెలియజేస్తూ, మరి విశేషంగా మరి CJC తరపున మా నేషనల్ ప్రెసిడెంట్ గారు రైట్ రెవరెండ్ జాషువా షేగూడయ్య గారికి ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ దైవజనులందరూ CJC తరపున మరి మేము పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే తూర్పుగోదావరి, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా సేవకులు ప్రాముఖ్యమైన వారు ఈ స్థలానికి వచ్చామండి.
దూరం దూరం ఉంటే గొప్పగా వేస్తారు.
మరి సమయమందు గత ప్రభుత్వంలో మరి నేను మొగల్తూరు మండలం వార్తప గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లాలో నేను ఉంటానండి. మరి వార్తప గ్రామంలో సేవ చేస్తున్నాను. గత 2020 సంవత్సరంలో మరి మా మందిరం శిథిలావస్థకు వస్తే ఆ మందిరాన్ని మేము కొంచెం పెద్ద చేసుకుని స్లాబ్ వేసుకునే టైంలో అక్కడ ఒక కుటుంబం అండి కావాలని మరి ఆ మందిరాన్ని ఆఫ్ చేశారు. దాని విషయంలో మరి అధికారుల దగ్గరికి, సెక్రటరీ గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి, మొత్తం కలెక్టర్ గారి దగ్గరికి గత ప్రభుత్వంలో 3 సంవత్సరాలండి కాళ్ళు అరిగేలాగా తిరిగానండి. అయితే దయ ఉంచి ఎవరో కూడా మా ఎడల దయ చూపించి ఏ అధికారి న్యాయం చేయలేదు. మరి ఇప్పుడు మరి ప్రభుత్వం మారింది. గౌరవనీయులు మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మరి ఇప్పుడు అధికారంలోనికి దేవుడు తీసుకుని వచ్చారు. మరి అనుభవనీయులు మరి గౌరవనీయులు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో నాకు 2014 సంవత్సరంలో మరి సీఎం గారి ద్వారా మరి నేను అప్పుడు మందిరానికి రిపేరింగ్ చేయించుకోవటానికి 75,000 గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు నాకు ఇచ్చారండి.
గత అధికారంలో ఏం జరిగిందో చెప్పు. గట్టిగా.
తర్వాత 2018లో కూడా గౌరవనీయులు.